హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Rajarajeshwari vlogs. ఈ వీడియోని మీరందరూ చూస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. అయితే ఈరోజు నేను వీడియోలో beerakayachutny చేస్తున్నానండి. బో beerakaya కర్రీ చేద్దామని పెట్టుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా. కానీ beerakaya కోసినాక అది కొంచెం ముదిరిందండి. అయితే beerakaya కూరకైతే అలా బాగోదు కదండి, కొంచెం పీసుగా ఉంటుంది. అదే చట్నీకి అయితే చాలా బాగుంటుంది beerakayachutny. నేను చెక్కేసినాక beerakayani చూశాను, కానీ లేతగా ఉంది, కాకపోతే కొంచెం పీస్ పట్టింది beerakayaki. అందుకని నేను చట్నీ చేస్తున్నానండి ఈరోజు. అసలు కర్రీయే అనుకున్నాను. అయితే రెండు బీరకాయలు, అర కేజీ బీరకాయలు అండి అవి. నేను చట్నీకి అది చెక్కు తీసుకున్నాను, కర్రీకి అని చెక్కు తీస్తున్నాను చూడండి. ఆ కట్టర్తో అయితే కనుక మనకి beerakaya చెక్కులు బాగా వస్తాయి కత్తిపీటతో కంటే కూడా. అదిగోండి కొంచెం చూశారు కదా, అది కొంచెం పీస్ పట్టింది. ఒక beerakaya లేతగా ఉంది, అదేమో తొక్కతోనే కోసేసాను. ఇది బట్టికి చెక్కు తీసాను కదండి. కళాయి పెట్టుకున్నాను, హీట్ ఎక్కింది. అవి సరిపడా పచ్చిమిరపకాయలు కూడా ఒక ఏడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చి, బీరకాయలు అరకిలో beerakaya, ఒక ఆరు పచ్చిమిర్చిని, ఒక గంటి ఆయిల్ వేసుకోవాలి. మీరు ఎక్కువగా తింటే ఇంకా వేసుకోవచ్చు, కానీ ఇది వేసవికాలం వచ్చేసింది కదండి, అందుకని తగ్గించి వేసుకోవాలి ఆయిల్. ఆయిల్ ఎంత తక్కువ తింటే మనకి ఎండాకాలం అంత మంచిది కదండి. నేనైతే ఒక గంట అంటే ఒక పాతిక గ్రాముల ఆయిల్ ఉంటుంది. మనకి ఆయిల్ వేసే గంటలు తెలుసు కదండి, ఒక గంటని ఫుల్గా వేసుకున్నాను. ఇప్పుడు మనం కోసుకున్న బీరకాయలు కూడా నేను వేసేసుకుంటున్నాను, వేపుకుంటున్నాను. beerakaya పచ్చిమిర్చి కరెక్ట్గా ఆరు కాయలు తీసుకున్నానండి. దాన్ని చూడండి, అవి వేసుకుంటున్నాను కదా, అవి వేగుతూ ఉంటే సిమ్లో పెట్టుకోవాలండి. ఎక్కువ హైలో పెట్టినా మాడిపోతాయి కదా, మాడిపోతే ఇవి కూడా టేస్ట్ ఉండవు కదండి. అందుకని కొంచెం మంట తగ్గించుకొని అవి వేపుకుంటూ ఉండాలి. beerakaya కర్రీ అనుకున్నది చట్నీ అయ్యిందండి. మీకు చట్నీ కూడా చూపిస్తున్నాను. వేగుతుంది చూసారు కదా.
మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ టచ్ చేయండి, ఆల్ వస్తుంది, ఆల్ని టచ్ చేయండి అండి. మీరందరూ కూడా ఇలా చూసి నన్ను ప్రోత్సహిస్తున్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలండి. నా ఛానల్ని ఇలాగే మీరు ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. అయితే ఈరోజు మనం beerakaya కర్రీ బదులు చట్నీ కూడా మీకు చూపిస్తున్నాను. beerakaya pachadi మనం రోటి పచ్చడి చేసుకుంటాం కదండి, అది నేను చేస్తున్నాను. ఒకవేళ చట్నీ అంటే మళ్ళీ వేరే ఏదో అనుకుంటారేమో. మునగాకండి, మునగాకు కూడా తీసుకొచ్చుకున్నా నేను. ప్రతి కర్రీలో కూడా ప్రతి దాంట్లో కూడా ఈ మధ్య మునగాకు పొడిని కూడా పట్టేసుకున్నాను. బాగా ఎండబెట్టేసి పొడిని చేసేసుకున్నానండి మునగాకు కూడా. ఇది పచ్చి మునగాకు కూడా వేస్తున్నాను. వెల్లుల్లిపాయ కూడా చట్నీకి కావాలి కదా beerakaya పచ్చడికి, అందుకని రెడీ చేసుకున్నాను. అదిగో చూసారు కదా, అది వేసేది మునగాకండి. మునగాకు కూడా వేసాను. beerakaya, పచ్చిమిర్చి, మునగాకు మూడు వేపుకుంటున్నాను. బీరకాయలు బట్టికి భలే లేతగా ఉన్నాయండి, అసలు నీరైపోతుంది. ఈ కాతే ఒక్క కాయ కొంచెం పీస్ వచ్చింది అంతే, కాకపోతే కర్రీకి బాగోదని నేను పచ్చడి చేస్తున్నాను. అయితే దానిలో కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా వచ్చేదండి. కాకపోతే పొది కొత్తిమీర తెచ్చాము కానీ అది కొంచెం ఎండలకి తెల్లగా అది ఎర్ర వెండిపోయిందండి. ఇప్పుడు ఏ కూరగాయ అయినా కూడా ఎండిపోతున్నాయి ఎందుకునో, లేదా పండిపోతున్నాయండి. కాకరకాయతో సహా పండిపోతున్నాయి, దొండకాయలు కూడా పండిపోతున్నాయి. అలా తక్కువ తక్కువగా తెచ్చుకోవాలి ఇప్పుడు మనకి ఏ రోజు ఆ రోజు రెండు రోజులకోసారి. అదిగోండి వెల్లుల్లిపాయ గర్భాలు కూడా తీసుకున్నాను కదా, చట్నీకి కావాలి. beerakaya కూడా వేగుతుందండి, చూసారు కదా, చాలా బాగుంది. అసలు ఎంత లేతగా ఉందో beerakaya కూడా. కానీ మనం ముదురు అనుకుంటాం కానీ బీరకాయలు లేతవే చేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే వే వెల్లు జీరా వేసాను మిక్సీ జారాలో, చింతపండు కూడా తగినంత వేసుకున్నాను, రెండు రెబ్బలు. వెల్లుల్లిపాయి ఈ మధ్య పచ్చిపాయ వస్తుందండి, అది కొంచెం బ్లాక్ షేడ్ వస్తుంది, అందుకని వెల్లుల్లిపాయలు కూడా నేను కడుక్కున్నాను, కడుక్కొని వేసుకుంటున్నాను. అవి మీకు చూపించే వెల్లుల్లిపాయ అండి. వెల్లుల్లిపాయ అయితే పాయ పాయ వేసుకోవాలి. జీరా కొంచెం ఎక్కువే వేసుకున్నాను. చింతపండు బట్టికి రెండు రెబ్బలు వేసుకున్నాను సరిపడా. తగినంత ఉప్పు వేసుకోవాలండి. మీకు ఒక స్పూను లేకపోతే పావు స్పూను మీరు చూసి తగినంత వేసుకోండి. మాకు తగినంత నేను సరిపడా వేసుకుంటున్నాను, మీరు కూడా అలాగే వేసుకోండి. మీరు ఉప్పు తక్కువ ఎక్కువ అనేది ఉంటుంది కదా, అలా వేసుకోండి.
beerakaya కూడా చూసారు కదా, లేత పూత అయిపోయింది, అసలు బాగా ఏగింది, అసలు ఇంతే అయ్యింది చూసారు కదా. అరకిలో beerakaya కూడా కొంచెం పచ్చడి చట్నీ అయ్యిద్ది. చూడండి అయిపోయిందండి. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాను కదా, దానిలోనే వేగిన beerakaya కూడా తీసేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలండి చట్నీ. మునగాకు కూడా ఏగిపోయింది, beerakaya పచ్చిమిర్చి కూడా వేగింది కాబట్టి దానిలో చూసారు కదా మిక్సీలో వేసేసుకుంటున్నాను. చట్నీ రెడీ అయిపోతుందండి. ఈలోపు నేను తాలింపు కూడా రెడీ చేసుకుంటాను. అయిపోయింది చూసారు కదండి, చట్నీ కూడా చేస్తాను. తాలింపు వేసుకుంటున్నాను చూసారు కదా. ఒక గంట ఆయిల్ వేసుకున్నానండి. దానిలో తాలింపుకు రెడీ చేస్తున్నానండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకుంటాను. వెండిమిర్చి వెండిమిర్చి కూడా చిన్న చిన్నగా తుంచుకోండి, అప్పుడే బాగుంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువగా వెండిమిర్చి తినేవాళ్ళు కూడా ఉంటే కాయలు కాయలు కూడా వేసేసి వేపచ్చు. మేము కూడా చిన్నవి అవి వెళ్ళి ఎండుమిర్చి బట్టికి బాగా తింటాము చట్నీల్లో. వేసుకున్నాం కదా, అవి కూడా అయిపోయిందండి. మాకు కరివేపాకు కూడా మనం కవర్లో తెచ్చిపెట్టుకుంటాం, వారం వస్తుంది, కానీ అవి వేరుకోవాలండి. దానిలో కొంచెం ఎండిపోతున్నాయి, కొంచెం బాగుంటున్నాయి కదా. కరివేపాకు కూడా మంచి రెబ్బలు ఏరుకుంటున్నాను, అవి కూడా కడిగి దానిలో వేసుకోవాలి. తాలింపు కూడా ఏగుతుంది కదండి, రెడీ అయిపోతుంది తాలింపు కూడా. ఎండుమిర్చి వేసాను కదా, అవి వేగుతున్నాయి. ఆయిల్ హీట్ ఎక్కింది, అదేమో వేగుతున్నాయండి. ఈలోపు నేను కరివేపాకు రెడీ చేసుకుంటున్నాను. ఎండుమిర్చి కూడా వేగిందండి. ఇప్పుడు ఆవాలు అవి కూడా వేసుకోవాలి. సాయిపప్పు కొంచెం, ఆవాలు కొంచెం కూడా వేసుకోవాలండి. సాయిపప్పు వేస్తున్నాను. చట్నీల్లో ఏ పచ్చడైనా సరే సాయిపప్పు కొంచెం వేసుకోండి, ఆవాలు కూడా కొంచెం వేసుకోండి. అప్పుడు వేడి వేడిది మనం తినే ముందు తాలింపు కలుపుకుంటే ఇంకా కరకరలాడతాయండి. కాకపోతే ఏం చేస్తామంటే నేను వేడి మీదే చట్నీ కలిపేయటం వల్ల అవి మెత్తగా అవుతున్నాయి. కానీ మీరు చక్కగా తినేటప్పుడు తాలింపు కలుపుకోండి ఏ చట్నీలో అయినా సరే, అప్పుడు తాలింపు కూడా కరకరలాడుద్ది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కరివేపాకు వేసాను దానిలో.
కరివేపాకు కూడా వేసాను తాలింపులో. కొంచెం ఇంగవ కూడా వేస్తున్నానండి. ఇంగవ కూడా నేను ఒక డబ్బాలో తీసేసి అయిపోయిందని చెప్పి చిన్న బౌల్లో పెట్టుకున్నాను. అది చిటికెడు ఇంగవ కూడా వేసాను. తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. చట్నీ కూడా పట్టేస్తున్నాను. చట్నీ కూడా కచ్చి బిచ్చిగా పట్టుకోండి. నేనేం చేశానంటే ఒక్క తిప్పు తిప్పే వాటికి కొంచెం గుజ్జయింది. మీరేం చేస్తారంటే కచ్చి బిచ్చిగా పట్టుకున్నా బాగుంటుంది, కొంచెం ఇలా పట్టుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం అండి. మేమైతే ఎలా ఉన్నా తింటాము. మీకు ఒకవేళ కచ్చి బిచ్చిగా కావాలన్నా పట్టుకోవచ్చండి. అదిగోండి చట్నీ కూడా రెడీ అయిపోయింది. beerakaya pachadi, రోటి పచ్చడి. మనం రోట్లో చేయట్లేదు కదా ఇప్పుడు ఇప్పుడు కానీ ఇప్పుడు వేడి వేడి తాలింపులో కూడా పచ్చడి కలిపేస్తున్నానండి. అయితే మీరందరూ నా ఛానల్ని ఎంత బాగా చూస్తున్నందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని టచ్ చేయండి, ఆల్ వస్తుంది, ఆల్ని టచ్ చేయండి అండి. ఇంకా మీకు కొత్త కొత్త వీడియోలతో కూడా మీకు ప్రతి చట్నీ కూడా మీకు చూపిస్తాను నేను. beerakayachutny ఇప్పుడు చూపించానండి, చూసారు కదా. తాలింపులో కూడా beerakayachutny వేగుతుంది, చాలా ఇదిగా. ఇప్పుడు అది వేడివేడి అన్నంలో తింటే ఎంత బాగుంటుందోనండి beerakayachutny కూడా. ఓకేనండి, beerakayachutny రెడీ అండి. అదిగో చూసారు కదా, వేడివేడి అన్నంలో.